ఏదైనా సమస్య కారణంగా మీరు బైక్ స్వాప్ చేయవలసి వస్తే ఈ దశలను అనుసరించండి. మీ డెక్స్ని యులు సెంటర్కి తీసుకెళ్లండి మరియు మీ డెక్స్ కదిలే స్థితిలో లేకుంటే దానిని సురక్షితమైన స్థలంలో లేదా పార్కింగ్ ప్రదేశంలో పార్క్ చేయండి. మీ డెక్స్ని రోడ్డు లేదా ఫుట్పాత్పై ఉంచవద్దు. అప్పుడు ఈ దశలను అనుసరించండి. యులు యాప్ని తెరిచి రెంటల్స్పై క్లిక్ చేయండి. గెట్ హెల్ప్పై క్లిక్ చేసి ఆపై వెహికల్ స్వాప్పై క్లిక్ చేయండి. ప్లస్ బటన్పై క్లిక్ చేసి నాలుగు వైపుల నుండి మీ డెక్స్ ఫోటోలను క్లిక్ చేయండి. అన్ని ఫోటోలను క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్పై క్లిక్ చేయండి. ఫోటోల అప్లోడ్ పూర్తయిన తర్వాత మీరు యులు సెంటర్ని సందర్శించి కొత్త బైక్ని పొందవచ్చు. బైక్ స్వాప్ రుసుము గురించి ముఖ్యమైన సూచనలు. మేము మా సిస్టంలోని మీ డెక్స్లో సమస్యను గుర్తిస్తే మీ బైక్ స్వాప్ ఉచితం. మేము మీ డెక్స్లో ఏదైనా సమస్యను కనుగొనకుంటే మీరు బైక్ స్వాప్ కోసం రుసుము చెల్లించాలి. ఇరవై నాలుగు గంటలలోపు మేము మీ డెక్స్లో సిస్టమ్ మరియు మాన్యువల్ చెక్ని అమలు చేస్తాము మరియు మేము డెక్స్లో సమస్యను గుర్తిస్తే మీ స్వాప్ రుసుము తిరిగి చెల్లించబడుతుంది. మా సేవలను మెరుగుపరచడానికి మరియు ఎల్లప్పుడూ మీకు అధిక నాణ్యత డెక్స్ని అందించడానికి మీరు పికప్, డ్రాప్ లేదా స్వాప్ చేయడానికి ముందు తప్పనిసరిగా మీ డెక్స్కి ఫోటోలను అప్లోడ్ చేయాలి.